ఓం సాయిరామ్. మనిషి స్వభావం ఎలా ఉంటుంది అంటే, కష్టం వస్తేనే భగవంతుడు గుర్తొస్తాడు. అది మనకి మనకిగా గుర్తురాడు, ఎవరైనా గుర్తు చేస్తేనే భగవంతుడు ఆ సమయంలో గుర్తొస్తాడు. ఎలా అంటారా? మనకి కష్టాలు బాధలు ఎక్కువైనప్పుడు, ఈ మధ్య నేను అనుకున్న పనులు పూర్తవ్వట్లేదు, ఏంటో ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేవు, మన గ్రహాలు ఎలా ఉన్నాయో, మన జాతకం ఎలా ఉందో అని జ్యోతిష్యుల దగ్గరికి జాతకాలు చూపించుకోవడానికి వెళ్తాము. అప్పుడు వాళ్ళేం చెప్తారు? ఫలానా దానితో శివునికి అభిషేకం చేస్తే మీకు అనుకున్నవి జరుగుతాయని, మీ దోషాలు పోతాయని, లేదంటే ఏదైనా క్షేత్రానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి అని, లేదంటే ఏదైనా యజ్ఞ యాగాలు చేయండి అని చెప్తారు. అంటే అల్టిమేట్గా ఏం జరుగుతుంది? భగవంతుణ్ణి ఆశ్రయిస్తే మనం అనుకునే జరుగుతాయి, మన కర్మ తొలగిపోతుంది అనే కదా. అప్పుడు వాళ్ళు గుర్తు చేస్తే మనం ఆ పూజలు, వ్రతాలు, క్షేత్ర దర్శనాలు చేస్తామన్నమాట. ఇలా కాకుండా ఎప్పుడు భగవన్ నామ స్మరణలో ఉంటూ, కుదిరినప్పుడు దైవ దర్శనాలు చేస్తూ, ఎప్పుడూ పారాయణ పూజాదులు, ఎప్పుడూ భగవంతుడి ధ్యాసలో ఉంటే నిజంగా మనం ఎంతటి కర్మలో ఉన్నప్పటికీ ఆ కర్మ మనని అంటకుండా దాంట్లో చేయి పట్టుకొని జర్నీ చేయిస్తాడు భగవంతుడు. ఓం సాయిరామ్.